Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజామున ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి, వేకువజాములో దేవుని ఒక కీర్తనతో ఆరాధన చేద్దాం.
నీదు నామమునకు ఇలలో భయపడెడు వారి కొరకై, నీదు నామమునకు ఇలలో భయపడెడు వారి కొరకై, నాథుడా నీవిచ్చు మేలు, నాథుడా నీవిచ్చు మేలు, ఎంత గొప్పదేసువా, ఎంత జాలి యేసువా, ఇంతయని ఊహించలేను, ఎంత జాలి యేసువా, ఇంతయని ఊహించలేను, ఎంత జాలి యేసువా.
వాక్యము చదువుకుందాము. న్యాయాధిపతులు 6వ అధ్యాయము 13వ వచనం చదువుకుందాం. గిద్యోను, చిత్తము నా ఏలినవాడా, యెహోవా మాకు తోడై ఉండిన ఎడల ఇదంతా మాకేలా సంభవించెను? యెహోవా ఐగుప్తులో నుండి మమ్మను రప్పించెనని చెప్పుచు మా పితరులు మాకు వివరించిన ఆయన అద్భుత కార్యములన్నీ ఏమాయెను? యెహోవా మమ్మను విడిచిపెట్టి మిద్యానీయుల చేతికి మమ్ము అప్పగించెనని అతనితో చెప్పెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, చదువుకున్నటువంటి ఈ లేఖన భాగము గిద్యోను న్యాయాధిపతుల గ్రంథంలో ఒక దూతతో వేసినటువంటి ప్రశ్న. ఇక్కడ ఇశ్రాయేల్ ప్రజలు తిరిగి దేవుని దృష్టికి దోషులైనందున 7 ఏండ్లు దేవుడు వారిని మిద్యానీయులకు అప్పగించాడు. అప్పుడు వారు చాలా ఘోరమైన సమస్యలు ఎదుర్కొన్నారు, చాలా కష్టాలు పడుతున్నారు. ఈ కష్టాల నుంచి తిరిగి వారికి బుద్ధి వచ్చి వారు తిరిగి దేవుని మొరపెట్టుకుంటారు. 6వ వచనంలో మనం చూస్తాం, దేశమును పాడు చేయుటకు వారు దానిలోనికి వచ్చిన ఇశ్రాయేలు మిద్యానీయుల వలన మిక్కిలి హీన దశకు వచ్చినప్పుడు వారు యెహోవాకు మొరపెట్టిరి. ఈ మొర దేవుడు విన్నాడు. అప్పుడు దూతను పంపాడు. ఆ దూత మరి గిద్యోను ప్రోత్సహించి, లే, నువ్వు ఇక్కడ ధాన్యము గుల్లగొట్టేటువంటి ఈ కళ్ళంలో నువ్వు ఉండడం మంచిది కాదు. ఇస్రాయేల్ ప్రజలకు విమోచన కలగజేయడానికి నిన్ను దేవుడు వాడుకుంటాడు అన్నప్పుడు ఆయన వేసినటువంటి ప్రశ్న. అక్కడ ఆయన ఇచ్చిన సాక్ష్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే వాళ్ళ పితరులు దేవుడు చేసిన గొప్ప కార్యాన్ని వివరించారని రెఫరెన్స్ ఇస్తున్నాడు దూతకు. మనం నిన్న 78వ కీర్తనలో కూడా అదే చూశాం. ఆసాఫ్ కీర్తనలో మనము మన పిల్లల పిల్లలకు దేవుడు చేసిన గొప్ప కార్యాలను వివరించాలని. అలా వివరించడం ద్వారా పిల్లలు దేవునికి దూరంగా పోయే ఛాన్స్ ఉండదు, సైతాను వారిని దొంగిలించే అవకాశం ఉండదు. కనుక ఐగుప్తు దేశం నుంచి దేవుని శక్తి వలన మరి ఇస్రాయేల్ ప్రజలందరూ ఏ విధంగా బయటకు వచ్చారో ఆ కథలు ధర్మశాస్త్రంలో వ్రాయబడినవన్నీ మనం చెప్పాలి. ఈనాడు మనకు ధర్మశాస్త్రమే కాకుండా యేసయ్య రక్షణ మన ముందు ఉన్నది, పరిశుద్ధ గ్రంథం ఉన్నది, అనేకమైనటువంటి లేఖనాలు ఉన్నాయి. మనం ఈ లోకంలో ఏ విధంగా జీవించాలో కనుక దేవుని యొక్క ముఖదర్శనం ప్రతి ఉదయకాలంలో మనం వాక్యం చదువుకుంటే ఆ వాక్యపు వెలుగులో మనం ప్రయాణం చేస్తాం. మనకున్నటువంటి కష్టాలన్నీ కూడా దేవుని ముందల ఎకరువు పెడితే దేవుడు మన ప్రార్థన విని మరి మిద్యానీయుల యొక్క చెర నుంచి ఇస్రాయేల్ ప్రజలను విడిపించినట్లుగానే ఈనాడు మనల్ని కూడా మన పిల్లల్ని కూడా సైతాను చెర నుంచి, ఇక్కట్ల నుంచి, ఇబ్బందుల నుంచి విడిపించి కాపాడి ఆయన కొరకు నిలబెట్టుకుంటాడు. ఆ విధంగా మనం ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో నిత్యం ప్రార్థించే వారంగా ఉండాలి. ఆ ప్రార్థన ఫలాలు మన పిల్లలు అనుభవించేవారుగా ఉండాలి. ఆ విధంగా మనము వేకోజాములో నిత్యము దేవునికి ప్రార్థన చేసి ఆనవాయితీని మనం కొనసాగిద్దాం. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు. తండ్రి, ఈ యొక్క లేఖన భాగం మాకు గుణపాఠం. మిద్యానీయులు తండ్రి ఇస్రాయేల్ ప్రజలను ఎంత చెర కొన్నారో, కష్టపెట్టారో తండ్రి, ఇస్రాయేల్ ప్రజల యొక్క స్వయంకృత అపరాధమని వారు నేరం చేశారు కాబట్టి వారిని నువ్వు మిద్యానీయులకు 7 ఏళ్లకు అప్పగించావు. ఒకవేళ మేము కూడా ఈ కాలంలో ప్రభు నేరం చేస్తే మాకు కూడా సైతాను చెర వస్తుంది, కష్టాలు వస్తున్నాయి. మేము ఆ విధంగా ఉండకుండా బుద్ధి కలిగిన వారి వలె ఈ లోకంలో నీ వాక్యం చదివి నీ వెలుగులో ప్రయాణం చేస్తూ నీ కొరకు ఈ లోకంలో జీవించడానికి సహాయపడుమని, మేము మా పిల్లల్ని బహు జాగ్రత్తగా పెంచడానికి, మేము కూడా నీ యొక్క వాక్య వెలుగులో ప్రయాణం చేయడానికి మాకు సహాయపడమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.